బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో కుంభమేళాగా పేరు కాంచిన మేడారం జాతరలో కుంభకోణం. మీడియా ముఖంగా బహిర్గత పరిచేది ఒకటైతే మేడారం బరిలో జరిగేది మరొకటి. తిరుపతి నిలువు దోపిడీని తలపిస్తున్న మేడారం జాతర ప్రసాదానికి సైతం నోచుకొని మేడారం భక్తజనం. భక్తుల నిలువెత్తు బంగారమైన బెల్లం అమ్మవారి పాదాలు తాకకముందే పక్కదారికి తరలింపు. గిరిజన సాంప్రదాయాలకు విరుద్ధంగా మేడారం జాతరలో సన్నాహాలు. మేడారం జాతరలో జంపన్న వాగుకు ధీటుగా ఏరులై పారుతున్న మద్యం సిండికేటెడ్ దందా. వనదేవతల మొక్కుకు ఆరగించేందుకు సామానుడికి మేడారంలో అందుబాటులో లేని మద్యం ధరలు. చిరు వ్యాపారస్తుల దగ్గర డబ్బులు దండుకుంటున్న పలు శాఖల అధికారులు. అమ్మవారి ప్రాంగణంలో పొట్ట గడుపుకునేందుకు వచ్చే చిరు వ్యాపారస్తులపై పలు శాఖల అధికారుల బెదిరింపు చర్యలు. ప్రజల జాతరో ప్రభుత్వ జాతరో భక్తులకు అర్థం కాని మేడారం స్థితిగతులు. తెలంగాణలో కుంభమేళాగా పేరు కాంచిన మేడారం జాతరలో కుంభకోణం. మీడియా ముఖంగా బహిర్గత పరిచేది ఒకటైతే మేడారం బరిలో జరిగేది మరొకటి. తిరుపతి నిలువు దోపిడీని తలపిస్తున్న మేడారం జాతర ప్రసాదానికి సైతం నోచుకొని మేడారం భక్తజనం. భక్తుల నిలువెత్తు బంగారమైన బెల్లం అమ్మవారి పాదాలు తాకకముందే పక్కదారికి తరలింపు. గిరిజన సాంప్రదాయాలకు విరుద్ధంగా మేడారం జాతరలో సన్నాహాలు. మేడారం జాతరలో జంపన్న వాగుకు ధీటుగా ఏరులై పారుతున్న మద్యం సిండికేటెడ్ దందా. వనదేవతల మొక్కుకు ఆరగించేందుకు సామానుడికి మేడారంలో అందుబాటులో లేని మద్యం ధరలు. చిరు వ్యాపారస్తుల దగ్గర డబ్బులు దండుకుంటున్న పలు శాఖల అధికారులు. అమ్మవారి ప్రాంగణంలో పొట్ట గడుపుకునేందుకు వచ్చే చిరు వ్యాపారస్తులపై పలు శాఖల అధికారుల బెదిరింపు చర్యలు. ప్రజల జాతరో ప్రభుత్వ జాతరో భక్తులకు అర్థం కాని మేడారం స్థితిగతులు.
దించమ్మ బంగారు చూడు.
అరే వాళ్ళ కష్టాలు కూడా తీద్దాం, ఆగురా. बच्चे के नहीं मालूम, मगर सबको मालूम, सबको बोल तो सबको मालूम।
సార్, మేము వరంగల్ నుంచి వచ్చాము. వరంగల్ నుంచి వస్తే నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు కరెంటు బిల్లు అడిగిండ్రు. కరెంటు బిల్లు యూనిట్ ప్రకారంగా మేము ఇస్తామన్నా కూడా అట్లా ఉండదు, మాకు నాలుగు వేల ఎనిమిది వందలు కట్టవలసిందే, అట్లా అయితే కట్టాలి, లేకపోతే కరెంటు పీకి పారేస్తామని చెప్పింది.
మీ దగ్గర వసూలు చేసింది వసూలు చేసింది ఎన్ని రోజులకి?
మా దగ్గర వసూలు చేసిండు నాలుగు వేల ఎనిమిది వందలు. ఇప్పుడు వారం రోజులు అవుతుంది.
కరెంటు శాఖ, విద్యుత్ శాఖ వాళ్ళు మీటర్ ఏమైనా ఇచ్చారా మీకు?
కరెంట్ శాఖ మీటర్ ఏమీ ఇవ్వలే.
మీటర్ ఏమీ లేదు.
మినిమం బిల్లు ఇవ్వన్నా కూడా మినిమం బిల్లు ఏమి ఉండదు, నాలుగు వేల ఎనిమిది వందలు కట్టవలసిందే. మీరు ఎంత చిన్న హోటల్ అయినా ఏదైనా కూడా గాజుల దుకాణమేనా?
మీరు వ్యాపారం చేసినా చేయకపోయినా, మీ వ్యాపారం నడిచినా నడవకపోయినా ఇక్కడ అమ్మవారి ఆశీస్సులతో మీరు బ్రతకాలని వచ్చారు కాబట్టి ఖచ్చితంగా
నడిచిన నడవకుండా మాకు కట్టాలి. అమ్మవారి గుడి మేము బ్రతకాలని మేము వచ్చినాం కాబట్టినే ఖచ్చితంగా నాలుగు వేల ఎనిమిది వందలు కడితేనే మీకు కరెంట్ ఇస్తాం, లేకపోతే ఇయ్యను.
అక్షరాల అక్షరాల ఎవరు విద్యుత్ శాఖ కరెంటు సిబ్బంది.
అక్షరాలుగా అక్షరాలు విద్యుత్ కరెంట్ ఇబ్బంది అది అండి.
నీ పేరేంటమ్మా?
నాగేంద్ర.
నాగేంద్ర. మీరు మేడారం జాతరకి బయట నుంచి వచ్చారా, ఇక్కడ స్థానికులేనా?
ఇక్కడే మా ఇల్లు.
ఇక్కడే మీది. అయితే కరెంట్ ఆఫీస్ వాళ్ళు పూర్తిగా మీటర్లు ఇవ్వకుండా ఎక్కువ అధిక వసూళ్లు చేస్తున్నారు. కేవలం ఫ్రిడ్జ్లకి, బల్బులకి, వాడుతున్న సామాన్లకి మాత్రమే అంచనా వేసి వేల రూపాయల్లో దండుకుంటున్నారని చెప్పేసి మేడారం అంతటా కూడా మారుమోగుతుంది. మీ దగ్గర కరెంట్ ఆఫీస్ వాళ్ళు ఎంతవరకు వసూలు చేశారు?
మాకు మీటర్లు రెండు ఉన్నాయి, షాప్కు వేరే ఉంది, ఇంటికి వేరే ఉంది. అయినా కూడా మీటర్లకు వెళ్ళి తీసుకోవద్దు, డైరెక్ట్ తీసుకోవాలని తొమ్మిది వేల ఐదు వందలు వాటర్ ప్లాంట్కి వేసిండ్రు. నాలుగు వేల ఎనిమిది వందలు ఆరు వందల అరవై దీనికి వేసిండ్రు వేరే. మళ్ళీ ఇంకొక షాప్ పెడితే నాలుగు వేల ఆరు వందలు దానికి వేసిండ్రు. ఏమన్నా అడిగితే అంటారు కదా కరెంటు పైనుంచి వచ్చింది మీరు వాడుకుంటలేరా అని బాగా ఒకరు కాకపోతే ఒకరు ఒత్తిడి బాగానే చేస్తున్నారు కరెంటు విషయంలో మాత్రం.
దానికి ఏంటంటే వాటర్ ప్లాంట్ కూలింగ్.
కరెంట్ ఆఫీస్ వాళ్ళు మాత్రం ఒత్తిడి
ఒత్తిడి చేస్తాను, లేకపోతే కూడా బిక్తామంటారు, కూడా విత్తామంటారు.
ఊడబీకుతామంటున్నారు.
లేకపోతే మీటర్లకు వెళ్ళి మేము పెట్టుకుంటా అంటే మీటర్లకు వెళ్ళొద్దు డైరెక్ట్ పెట్టుకోండి అని అంటారు.
ఇదే విషయంలో ఏదైతే మేడారం జాతర పేరు చెప్పుకొని బయట ఇటు వైన్ షాప్ కావచ్చు, లేకపోతే కిరాణా షాపులలో కావచ్చు, కూల్ డ్రింక్స్ వాళ్ళంతా కూడా
మళ్ళీ ఒకటి ఏంటంటే రేటు ఇట్లా అమ్ముతాను, అన్ని రేట్లు ఒకటే ఎక్కువనే అమ్ముతారు బయట. మేము ఈ పది రూపాయలు ఎక్కువ అమ్ముకునేటానికి ఎవరో డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి కూడా ఎక్కువ రేటు అమ్ముతారు. పదివేలు కట్టు, ఇరవై వేలు కట్టు, దండకు కట్టు అని వాళ్ళు కూడా బాగా డిమాండ్ చేస్తారు.
వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు.
వాళ్ళు కట్టించుకుంటారు కట్టించుకుంటారు. అదనంగా కరెంటు బిల్లులు ఎత్తే కూడా అప్పుడు ఐదారు నెలల కింద పది సంవత్సరాల సంవత్సరాల కింద ఇరవై వేలు కట్టిన నేను బిల్లు.
బయ బయట రెండు లీటర్ల స్ప్రైట్ వంద రూపాయలు అమ్ముతున్నారు.
ఏడిసిన మందు డబ్బా పట్టుకున్నా.
ఇందాక మేము అక్కడ ఒక స్ప్రైట్ బాటిల్ తీసుకున్నాం, వాళ్ళు నూట ముప్పై రూపాయల దాకా వసూలు చేశారు. వాళ్ళని అడిగితే అన్న మేము ఇక్కడ మాకు ఇంతే పడుతుంది, మాకు పడ్డ దాంట్లోనే మేము అమ్ముకుంటున్నాం అంటున్నారు. పూర్తిగా మరి బయట నుంచి వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ మేడారం అమ్మవారికి అవమానమా కాదా ఇదంతా కూడా?
అవమానమే అవమానమే కానీ ఇప్పుడు మేము అట్లా అమ్ముతామని థమ్స్అప్ వాళ్ళు కూడా ఒక రూపాయి ఐదు రూపాయలు వాళ్ళు పెంచిండ్రు.
ఎందుకంటే
ఇప్పుడు కరెంట్ వాళ్ళు పెంచిండ్రు. మరి
ఈ లోకల్లో ఉండే జనాలకు ఆ రకమైన అసంతృప్తి వెలువడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న షాపుల దగ్గర ఒక్కొక్క షాప్ దగ్గరికి పోతే వాళ్ళు అనుకుంటున్నారు కదా, ఈ షాప్కి పోతే ఇంత రేటా అని ఒక్కొక్కరు ఇంటికానుండే కొన్ని సామాన్లు తెచ్చుకోవడం జరుగుతుంది చాలామంది. కాకపోతే ఇక్కడ జరిగే సిచ్యువేషన్ ఏంటంటే ఇక్కడ ఉన్న జనాలు నష్టపోతున్నారు, అలాగే ఇక్కడ ఉన్న షాపు వాళ్ళు, షాప్ చిరు వ్యాపారస్తు వ్యాపారస్తులు షాపులు వాళ్ళు చాలా లోకల్లో ఉన్న షాపులు వాళ్ళు చాలామంది నష్టపోతున్నారు.
చిరు వ్యాపారస్తులు.
ఎందుకంటే ఇక్కడ జరిగే ఇప్పుడు ఉదాహరణకు ఒక వైన్స్ షాప్కి వచ్చేసి వాళ్ళు వాళ్ళు వైన్స్ ఎంఆర్పి రేటుకు వేస్తే వీళ్ళు ఎంఆర్పి వైన్స్ షాప్ వాడు ఏం చేస్తున్నాడు, ఇరవై ఐదు రూపాయలు మీద ఎక్కువ వాళ్ళు మాకు షాపు వాళ్ళకు అమ్మడం జరుగుతుంది.
ఏ వైన్ షాపు?
టెండర్ వైన్ షాపులు కావచ్చు, బయట
ఇక్కడ మీకు ప్రధానంగా మీకు దగ్గరలో ఉన్న వైన్ షాప్ ఏది? మేడారం ప్రాంగణంలో సమ్మక్కసాల
మేడారం ప్రాంగణంలో ఉన్న వైన్ షాపు కొత్తూరులో ఒక షాప్ ఉంటుంది, అలాగే మేడారంలో ఒక టెండర్ షాపులు ఉంటాయి. ఇప్పుడు టెండరు టెండర్ షాపులు ఉంటాయి. ఆ టెండర్ షాపులు వాళ్ళ దగ్గరనే ఈ చిరు వ్యాపారస్తులు అక్కడ తీసుకోవడం జరుగుతుంది. అది ఒకవేళ అక్కడ తీసుకోకపోతే బయట మందు ఒక ఒక హన్మకొండ నుండి బయట మందు తీసుకుంటే వాళ్ళు పట్టుకోవడం, డబ్బులు ఎక్కువ డిమాండ్ చేయడం ఇలా జరుగుతుంది.
అధికారుల చేత రైడ్లు చేపించడం.
అధికారుల అధికారుల చేత రైడ్ జరిపించడం ఇది ఇది ఎప్పటి సందో వచ్చిన ఆనవాయితీగా జరుగుతుంది. అలా డబ్బులు ఒక లక్ష రూపాయలు సరుకు తీసుకోవడం, దాంట్లో కమిషన్గా పదివేలు ఇరవై వేలు తీసుకోవడం, అలా చిరు వ్యాపారస్తులు చాలామంది నష్టపోతున్నారు.
చిరు వ్యాపారస్తులు ఎందుకు అలాంటి అధిక రేట్లు అమ్ముతున్నారు అంటే వాళ్ళు పంచాయతీ ఆఫీసుకి కానీ కరెంటుకి కానీ ఫారెస్ట్ వాళ్ళకి కానీ ఏమైనా కట్టాలా?
అలా కట్టాలి. వీళ్ళు వాళ్ళు వాళ్ళకు చిన్న షాప్ వాళ్ళకు ఏ రకంగా కూడా వాళ్ళకు డబ్బులు మిగిలే మిగిలే పరిస్థితి కనబడతలేదు. ఎందుకంటే ఒక కరెంటు బిల్లు కరెంటు బిల్లు వచ్చేసి ఐదు వేలు అంటాడు. మామూలు కరెంటు బిల్లు మామూలుగా ఎంత వస్తుంది? ఈ పది రోజులకు ఒక ఒక వెయ్యో ఐదు వందలు వస్తుంది. కానీ వాడు వచ్చే అధికారుడు వచ్చి ఐదు వేలు ఎత్తాడు. ఐదు వేలు ఫిక్స్. ఒకవేళ ఐదు వేలు కట్టకపోతే కరెంటు తీసేస్తాడు, తీసుకొని గుంజుకోబోయే పరిస్థితి ఉంది. కాబట్టి కరెంటు బిల్లుకి ఐదు వేలు అంటాడు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొత్త షాప్ ఎక్కడైనా పెడదామన్నా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాడొచ్చుకోరు మూడు వేలు అంటాడు. అలాగే ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అలాగే భూ భూ భూమోడు వస్తాడు, భూమో భూమునికి ఎంతో కొంత కట్టాల్సి వస్తుంది.
పంచాయతీ సిబ్బంది,
అలా అలా చూస్తే ఏ ఒక్క షాపు నడిపించాలన్నా కానీ బే భయమేస్తుంది. ఎందుకంటే జాతర, మేడారం జాతర అంటేనే లాభం కొద్ది చేయాల్సిన పరిస్థితి. కానీ లాభం ఏమో కానీ నష్టం వస్తుంది. ఇటుపోతే కరెంటు వెలవడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న షాపుల దగ్గర ఒక్కొక్క షాప్ దగ్గరికి పోతే వాళ్ళు అనుకుంటున్నారు కదా, ఈ షాప్కి పోతే ఇంత రేటా అని ఒక్కొక్కరు ఇంటికానుండే కొన్ని సామాన్లు తెచ్చుకోవడం జరుగుతుంది చాలామంది. కాకపోతే ఇక్కడ జరిగే సిచ్యువేషన్ ఏంటంటే ఇక్కడ ఉన్న జనాలు నష్టపోతున్నారు, అలాగే ఇక్కడ ఉన్న షాపు వాళ్ళు, షాప్ చిరు వ్యాపారస్తు వ్యాపారస్తులు షాపులు వాళ్ళు చాలా లోకల్లో ఉన్న షాపులు వాళ్ళు చాలామంది నష్టపోతున్నారు.
చిరు వ్యాపారస్తులు.
ఎందుకంటే ఇక్కడ జరిగే ఇప్పుడు ఉదాహరణకు ఒక వైన్స్ షాప్కి వచ్చేసి వాళ్ళు వాళ్ళు వైన్స్ ఎంఆర్పి రేటుకు వేస్తే వీళ్ళు ఎంఆర్పి వైన్స్ షాప్ వాడు ఏం చేస్తున్నాడు, ఇరవై ఐదు రూపాయలు మీద ఎక్కువ వాళ్ళు మాకు షాపు వాళ్ళకు అమ్మడం జరుగుతుంది.
ఏ వైన్ షాపు
టెండర్ వైన్ షాపులు కావచ్చు, బయట
ఇక్కడ మీకు ప్రధానంగా మీకు దగ్గరలో ఉన్న వైన్ షాప్ ఏది? మేడారం ప్రాంగణంలో సమ్మక్కసాల
మేడారం ప్రాంగణంలో ఉన్న వైన్ షాపు కొత్తూరులో ఒక షాప్ ఉంటుంది, అలాగే మేడారంలో ఒక టెండర్ షాపులు ఉంటాయి. ఇప్పుడు టెండరు టెండర్ షాపులు ఉంటాయి. ఆ టెండర్ షాపులు వాళ్ళ దగ్గరనే ఈ చిరు వ్యాపారస్తులు అక్కడ తీసుకోవడం జరుగుతుంది. అది ఒకవేళ అక్కడ తీసుకోకపోతే బయట మందు ఒక ఒక హన్మకొండ నుండి బయట మందు తీసుకుంటే వాళ్ళు పట్టుకోవడం, డబ్బులు ఎక్కువ డిమాండ్ చేయడం ఇలా జరుగుతుంది.
అధికారుల చేత రైడ్లు చేపించడం.
అధికారుల అధికారుల చేత రైడ్ జరిపించడం ఇది ఇది ఎప్పటి సందో వచ్చిన ఆనవాయితీగా జరుగుతుంది. అలా డబ్బులు ఒక లక్ష రూపాయలు సరుకు తీసుకోవడం, దాంట్లో కమిషన్గా పదివేలు ఇరవై వేలు తీసుకోవడం, అలా చిరు వ్యాపారస్తులు చాలామంది నష్టపోతున్నారు.
చిరు వ్యాపారస్తులు ఎందుకు అలాంటి అధిక రేట్లు అమ్ముతున్నారు అంటే వాళ్ళు పంచాయతీ ఆఫీసుకి కానీ కరెంటుకి కానీ ఫారెస్ట్ వాళ్ళకి కానీ ఏమైనా కట్టాలా?
అలా కట్టాలి. వీళ్ళు వాళ్ళు వాళ్ళకు చిన్న షాప్ వాళ్ళకు ఏ రకంగా కూడా వాళ్ళకు డబ్బులు మిగిలే మిగిలే పరిస్థితి కనబడతలేదు. ఎందుకంటే ఒక కరెంటు బిల్లు కరెంటు బిల్లు వచ్చేసి ఐదు వేలు అంటాడు. మామూలు కరెంటు బిల్లు మామూలుగా ఎంత వస్తుంది? ఈ పది రోజులకు ఒక ఒక వెయ్యో ఐదు వందలు వస్తుంది. కానీ వాడు వచ్చే అధికారుడు వచ్చి ఐదు వేలు ఎత్తాడు. ఐదు వేలు ఫిక్స్. ఒకవేళ ఐదు వేలు కట్టకపోతే కరెంటు తీసేస్తాడు, తీసుకొని గుంజుకోబోయే పరిస్థితి ఉంది. కాబట్టి కరెంటు బిల్లుకి ఐదు వేలు అంటాడు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొత్త షాప్ ఎక్కడైనా పెడదామన్నా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాడొచ్చుకోరు మూడు వేలు అంటాడు. అలాగే ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అలాగే భూ భూ భూమోడు వస్తాడు, భూమో భూమోనికి ఎంతో కొంత కట్టాల్సి వస్తుంది.
పంచాయతీ సిబ్బంది,
అలా అలా చూస్తే ఏ ఒక్క షాపు నడిపించాలన్నా కానీ బే భయమేస్తుంది. ఎందుకంటే జాతర, మేడారం జాతర అంటేనే లాభం కొద్ది చేయాల్సిన పరిస్థితి. కానీ లాభం ఏమో కానీ నష్టం వస్తుంది. ఇటుపోతే కరెంటు.
మరి పదిహేను నుండి ఇప్పటి వరకు చాలా మంది వచ్చారు. రెండు నెలల నుండి స్టార్ట్ అయింది జాతర. అది వరకు పదిహేను రోజులు జాతర ఉండేది. ఇప్పుడు ఇరవై ఒకటో తారీఖు నుండి ఇరవై ఎనిమిది వరకు జాతర. అప్పటి నుండి ఇప్పటి వరకు కొంచెం జనం పెరిగిపోయారు. ఇక అప్పటి వరకు ఇంకా పెరగవచ్చు అనేది. సౌకర్యాలు మాత్రం ఫుల్గానే ఉన్నాయి. ఇక అక్కడక్కడ అన్ని ఊళ్ళల్లో. కానీ ఇక్కడ టెండర్ వాళ్ళని వాళ్ళని వీళ్ళని పెద్ద ఇబ్బంది కూడా భక్తులకు ఇబ్బంది కలుగుతారు. వాళ్ళు కావాల్సింది ఏంటి? బంగారం పెట్టాలి, ప్రసాదం అందరికి పంచి పెట్టాలి. ఇది టెండర్ టెండర్ వేసుకోవడము, అమ్ముకోవడం ఇది పద్ధతి బాగలేదు. వాళ్ళు టెండర్ వాళ్ళు కూడా పది ఇరవై మందిని పెడితే గద్దెలెక్కి మా కోయ సిద్ధాంతాన్ని కించపరిచినట్టుగా
మీరు ఎస్టీనమ్మా? మీరు ఎస్టీ కోయ. ఏదైతే ఇప్పుడు ఆలయ ప్రాంగణం అంతా కూడా కమిటీ టెండర్ల నెపంతో కూడా భక్తులకి ప్రసాదం విషయంలో చాలా ఇబ్బందికరంగా మారుతున్నారు అంటున్నారా?
ఇబ్బందికరంగానే మారుతుంది. వచ్చే భక్తులకు మారుతుంది. మాకు కూడా అమ్మవారి గద్దె చుట్టూ ఉంటాయి, అది శక్తిపీఠము అంటారు వాటి. ఆ శక్తిపీఠాన్ని ఈ టెండర్ వాళ్ళు కూడా ఎక్కడము చేయడము మాకు మంచిగా అనిపించట్లే. నేను పొద్దుటి నుండి నెడతనే ఉన్న జనాన్ని చేస్తూనే ఉన్నారు. పొద్దున తొమ్మిది గంటలకేమో సారలమ్మ తల్లి గద్దెలు కడగడానికి మేము వస్తాం. అప్పటికి కూడా టెండరే ఉంటుంది. టెండర్ వాళ్ళు ఉంటే మమ్మల్ని కూడా గుర్తించకుండా నెట్టి పడేస్తూ ఉంటారు. గుర్తింపు లేకుండా ఒక పూజారి అన్నది వచ్చిన చీర కానీ బెల్లం కానీ అంతా పోగు చేసుకుంటూ ఉంటారు. మరి ఎట్లా గలీజ్గా చూసేవాళ్ళు ఏమనుకుంటారు, పోయే దేవత కదా ఇలా ఉంటుంది అనుకుంటే మాకు చిన్నతనమే కదా. మళ్ళీ ప్రతి ఒక్క టెండరు సమ్మక్క సారలమ్మ జాతర అంటే పన్నెండు టెండర్లు ఉన్నాయి ఇందులో. కొబ్బరికాయ టెండరు, బెల్లం టెండరు, చెప్పుల టెండరు, ఏటపోతుల టెండరు, బొమ్మల టెండరు, ప్రతి ఒక్క టెండర్లో ఒక్కొక్కటి కోట్ల కోట్లే వలుకుతున్నాయి. కానీ మా పిఓ అది కృష్ణ ఆదిత్య గారు ఉండే దూరంలో మీటింగ్ పెట్టి ఎస్టీ వాళ్ళే షాపులు కానీ టెండర్లు కానీ మీ వరకు ఈ బంగారం కూడా పోగు చేసుకొని మీ ఎస్టీ వాళ్ళకు ఉపయోగపడేలాగా చేసుకోమన్నారు. ఇప్పుడు అట్లా కాదు, వేరే క్యాస్ట్ కూడా అమ్ముకున్నాడు షాపులు.
వేరే కూడా
అట్లా అమ్ముకోకూడదనే మా
మీ పోరాటం. ఏదైతే మీరు చెబుతున్న మాట ఏంటంటే, ఆ ఏదైతే మేడారం పూర్తిగా కూడా సమ్మక్క సారలమ్మ వారు కోయ కోయ కోయవాళ్ళ జాతర కాబట్టి అయినప్పటికీ కూడా ఎంతో దూర ప్రయాణం నుంచి ప్రయాసపడి వచ్చే భక్తులందరికీ కూడా అమ్మవారి దర్శనం ఫ్రీగా ఉండాలి. ఏ పూర్తిగా మీరు చెప్పే మాటలు ఏంటంటే
కమిటీ సభ్యులు కూడా ఏం పట్టించుకోవట్లేదు ఇంతవరకు. నిన్నటి వరకే వాళ్ళ కమిటీ సభ్యులది తీర్మానం అయింది. అది కూడా మా పూజార్లల్లా పూజార్లలోనే ఎన్నుకోవాలనుకున్నాం ప్రెసిడెంట్గా. ప్రెసిడెంట్ ఉన్నాడు చైర్మన్గా, కానీ వేరే అతన్ని ఎన్నుకున్నారు. అలా కాకుండా ఎనిమిది మంది డైరెక్టర్లు ఉంటారు. ఆ డైరెక్టర్లు కూడా మా పూజార్లలోనే రావాలి. అది కూడా వేరే వాళ్ళతోటి ఎన్నుకున్నారు. అంటే ఇంట్లో కూడా రాజకీయం జరుగుతుంది. దోసుకొని తినే వాళ్ళు చాలామంది ఉన్నారు, పంచే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు.
నువ్వు మాట్లాడితే మాట్లాడు ఇస్తారా? మాట్లాడు.
దేవత అంటే సంస్కృతి సంప్రదాయ ప్రకారమే జరుగుతుంది జరుగుతుంది కానీ దీనికి కించపరిచేలాగా కొన్ని పద్ధతులు కొంతమంది పెద్ద మనుషులు తిరస్కరిస్తారు.
తిరస్కరిస్తున్నారు. ఏదైతే ఉన్నా కానీ గత కాలంలో ఉన్నటువంటి పద్ధతి సాంప్రదాయాల్ని పాటించాలి. కానీ గిరిజనుల చేతుల మీద జరగాల్సిన పండగని కమిటీ పేర్లతో గిరిజనేతరుల చేతిలో పెట్టి మళ్ళీ వాళ్ళకి బానిసలుగా సలాం కొట్టే తత్వం వద్దు, జాతరని దయచేసి అలా ప్రవర్తించొద్దు, జాతరని అలా నడపద్దని చెప్పేసి ఒక భక్తురాలుగా, ఒక ఆలయ కమిటీ పూజారిగా మీరు ప్రభుత్వాన్ని కోరుతున్నారమ్మా?
ఈ సమ్మక్క సార్ల పూజారి కమిటీగా కాదు, నేను ఓన్లీ ఒక ఈ సారలమ్మ దేవత ప్రధాన పూజారి కాకా అమృత.
ఎస్, పూర్తిగా మేడారం పరిస్థితి ఎలా ఉందంటే ఈ చిరు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా పూర్తిగా చెప్తున్న మాట ఏంటంటే, ఎవరైతే మేడారం ఇటు తాడోయ మండలానికి సంబంధించిన మండల అధికారులు ఎవరైతే ఉన్నారో, ఇటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, కరెంట్ ఆఫీస్ సిబ్బంది కానీ, పంచాయతీ సిబ్బంది కానీ, ఫారెస్ట్ సిబ్బంది కానీ అంతా కూడా చిరు వ్యాపారస్తుల దగ్గర ఆ నిలువు దోపిడీ చేస్తున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఇదే నేపథ్యంలో కొంతమంది శ్రేణులు ఎవరైతే బాధితులు ఎవరైతే ఉన్నారో వారు పూర్తిగా చెబుతున్న మాట ఏంటంటే, వైన్ షాపులతో సహా అసలు మేడారంలో జాతర ఎవరికి, భక్తులకా వైన్ షాపులకా అనే విధంగా కూడా అనే వాతావరణం మేడారం వ్యాప్తంగా కూడా నెలకొంది. పూర్తిగా ఈ భక్తులు ఎవరు భక్తులు దూర ప్రయాణం నుంచి వచ్చే భక్తులు చెబుతున్న మాట ఏంటంటే, మేడారం వెళ్ళినా ఒకటే, తిరుపతి వెళ్ళినా ఒకటే అనే సందర్భాలు కూడా మేడారంలో నెలకొంటున్నాయి. ఇదే నేపథ్యంలో ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ వైన్ షాప్ విషయంలో వచ్చేసి ఎంఆర్పీకి ఇవ్వట్లేదు, వాళ్ళే ఒక బాటిల్కి వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయల దాకా అదనంగా పెంచుతున్నారు. మేము తీసుకొచ్చి పది రూపాయల కమిషన్తో మేము అమ్ముకునే వాళ్ళం, ఈ మేము ఆ రేటు చెప్తే ఎవరు కూడా బేరాలు రావట్లేదు, తెచ్చిన సరుకు తెచ్చినట్లు అలాగే ఉంటుంది. తల్లి దీవెనలతో పొట్ట నింపుకుందామని చెప్పి చిరు వ్యాపారస్తులను కూడా జలగలా పిండుతున్న మేడారం సంబంధిత అధికారులపై జిల్లా అధికారులు దృష్టి పెట్టి ఇలాంటి ఇలాంటి అవయోగాలు జరగకుండా చూడాలని చెప్పేసి చిరు వ్యాపారస్తులు మేడారం నుంచి అయితే కోరుతున్నారు. కెమెరామెన్ ఎల్ఎక్స్, వీడియో జర్నలిస్ట్ బార్కు, మీ ck news.